ఫ్రెండ్స్, ఒక గ్రామంలో ఒక చిన్న ప్రాంతం ఉంది. అక్కడ రఘువీర్ అనే ఒక పోలీస్ ఒక శిబిరాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. అతను ప్రతిరోజు పాలు, పళ్ళు చిరు వ్యాపారుల నుంచి కరాఖండిగా డబ్బులు వసూలు చేసేవాడు. దాంతో ఆ గ్రామ ప్రజలు భయపడేవారు. ఎవరూ మాట్లాడేవారు కాదు. ఈ విషయం మీద ఎస్పీ ఈ మొత్తం వ్యవహారంపై దర్యాప్తు చేయాలని నిర్ణయించుకున్నాడు. సూటిగా వెళ్ళి అడగడం వలన ప్రయోజనం ఉండదని తెలుసు కాబట్టి ఆయన ఒక పాలవాడి వేషం వేసుకున్నాడు. సాదాసీదా దుస్తులు ధరించి చేతిలో పాల డబ్బాతో ఆ ప్రాంతానికి వెళ్ళాడు. అతన్ని చూసిన పోలీసు రఘువీర్ డబ్బులు డిమాండ్ చేశాడు. ఎస్పీ ఏం మాట్లాడకుండా చిరునవ్వు నవ్వారు. ఇన్స్పెక్టర్ అతన్ని గట్టిగా కొట్టాడు. దాంతో ఆ పాల డబ్బా కింద పడి పాలు మొత్తం నేలపాలయ్యాయి. చెంపదెబ్బ భరించిన ఎస్పీ మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అప్పుడేం జరిగింది అనే విషయం తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు చూడండి. ఆ ఊళ్ళో రఘువీర్ వసూళ్ల కారణంగా ప్రజలంతా భయపడుతున్నారని, అందుకే నోరు విప్పడం లేదని తెలుసుకున్నాడు వినయ్ ప్రతాప్ సింగ్. నిజం తెలుసుకోవడానికి అతను పాల వ్యాపారిగా ఆ గ్రామానికి వెళ్ళాడు. నిజాయితీగా ఉండే ఎస్పీ కేవలం ఫైళ్లతోనే పనిచేయడం కాదు, మనుషుల మధ్య పనిచేయాలి అనుకునేవాడు. ఈ గ్రామంలోని పేదల నుంచి రోజూ అక్రమ వసూళ్లు జరుగుతున్నాయని ఓ అజ్ఞాత లేఖ ఆయనకు అందింది. దాంతో ఆ నిజం తెలుసుకోవడానికి ఎస్పీ వినయ్ ప్రతాప్ తలపై పాత కుర్తా, లుంగీ ధరించి తన వాహనం మీద రెండు పాల డబ్బాలు వేలాడదీసుకుని ఆ గ్రామానికి బయలుదేరాడు. అతన్ని చూసిన ఓ నడి వయసు మహిళ ప్రశ్నించింది, ఏంటి ఈ ఊర్లో కొత్తగా కనిపిస్తున్నావు, ఎక్కడి నుంచి వచ్చావు అని. దానికి ఎస్పీ చిరునవ్వు నవ్వాడు. అమ్మా, నేను బెనారస్ నుంచి వచ్చాను, ఇక్కడ నేను ఈ పాలను అమ్ముతాను అని చెప్పి మెయిన్ రోడ్డు మీదకు వెళ్ళాడు. అక్కడ ఆల్రెడీ రఘువీర్ వేధింపులు మొదలయ్యాయి. రఘువీర్ సింగ్ మందపాటి శరీరంతో, పెద్ద మీసంతో అందరినీ భయపెడుతూ ఉంటాడు. రఘువీర్ సింగ్ అక్కడ సెంటర్లో ఆపిన తన పోలీస్ జీప్లో కూర్చున్నాడు. అదే సమయానికి అక్కడికి వచ్చిన కొత్త పాల వ్యాపారిని చూశాడు. దగ్గరకు వచ్చి కొత్తగా వచ్చావా అని అడిగాడు. అవును సార్, నేను నిన్ననే వచ్చాను, ప్రతిరోజు అయితే వెళ్తాను అన్నాడు. సరే అయితే మీరు రెండు వందలు చెల్లించాలి అన్నాడు. ఎస్పీ మౌనంగా ఉన్నాడు. సార్, ఇప్పుడు డబ్బు లేదు, రేపిస్తాను అన్నాడు. రఘువీర్కి కోపం వచ్చేసింది. జీపులో నుంచి వచ్చి ఎస్పీ చెంపపై గట్టిగా చెంపదెబ్బ కొట్టాడు. దాంతో పాల డబ్బాలు కింద పడిపోయాయి. డబ్బు లేనప్పుడు పాలమ్మడం ఎందుకు అన్నాడు. అతను వంగి డబ్బాను తీసుకుని చెమటను తుడుచుకుని నిలబడ్డాడు. రఘువీర్ సింగ్ అతన్ని పక్కకు తోసేసి జీపులో కూర్చుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఎస్పీ అదే వీధి పక్కన ఉన్న ఓ వృద్ధుడి ఇంట్లో ఉంటున్నాడు. అతని పేరు మాధవ్. మాధవ్ స్వయంగా పాలు అమ్ముకునేవాడని, కానీ ఇప్పుడు రఘువీర్ రోజు మామూళ్ల కారణంగా అతను విసిగిపోయి గేదెలను అమ్మేసుకున్నాడని చెప్పుకున్నాడు. మాధవ్ ఎస్పీని చూస్తూ, బాబు, నువ్వు కొంచెం తేడాగా కనిపిస్తున్నావు. చెంపదెబ్బ కొట్టినప్పుడు కూడా కళ్లలో భయం లేదు, కోపం రాలేదు. మీరు ఎవరికోసమైనా వెతకడానికి ఇక్కడికొచ్చారా అన్నాడు మెల్లిగా.
నేను సత్యం కోసం వెతుకుతున్నాను అన్నాడు నెమ్మదిగా ఎస్పీ. గ్రామానికి చెందిన కొందరు యువకులు ఇళ్ల పైకప్పులపై కూర్చుని ఆ రోజు పాల వ్యాపార విషయాన్ని చర్చించుకుంటున్నారు. చూశావా, చెంపదెబ్బ కొట్టినప్పుడు ఏమీ మాట్లాడలేదు, పాలు నేల మీద ఒలికిపోయినా అతను వెనక్కి తిరిగి చూడలేదు అనుకున్నారు. మరో ఐదు రోజులు ఇక్కడే ఉండాలని నిర్ణయించుకున్నాడు. ప్రతి వీధిలో పాలు అమ్ముతూ పోతే రఘువీర్ నిజ స్వరూపం ఈ గ్రామంలోని వాళ్లకు కూడా ఇంకా బాగా తెలుస్తుంది. ప్రతిరోజు ఏదో ఒక కొత్త విషయం అర్థమవుతుంది. అప్పుడు ఈ ఊరి వాళ్లే అతని మీద తిరుగుబాటు చేస్తారు అనుకున్నాడు. ఎస్పీని చూసి, ఇంకెంతకాలం ఉంటావు బాబు ఇక్కడ అడిగాడు మాధవ్. కొన్ని రోజులే అని చెప్పి నవ్వి వెళ్ళిపోయాడు. మూడో రోజు ఉదయం పాల వ్యాపారి గొంతు గ్రామ వీధుల్లో ప్రతిధ్వనించింది. ఎస్పీ సైకిల్ మీద వెళ్తూ ఉన్నాడు. నిన్న రాత్రి ఆయన తీసుకున్న తీర్మానానికి ఈరోజు తొలి పరీక్ష. ఎలాగైనా సరే ఆ గ్రామ ప్రజలను మేల్కొలపాలి, ఆ పోలీసు మీద తిరగబడేలా గొంతెత్తాలి. ఇదే ఆయన ఆ గ్రామ ప్రజల్లో తీసుకురావాలి అనుకున్న చైతన్యం. ఇక మరోవైపు రఘువీర్ సింగ్ కింద పనిచేసే ఇంకొంతమంది పోలీసులు ప్రతిరోజు ఉదయం అక్కడే నిలబడి రిజిస్టర్లో పేర్లు రాసి ప్రతి పేరు పక్కన డబ్బులు ఇచ్చారా లేదా అని రాయాల్సి ఉంటుంది. డబ్బులు కట్టకపోతే వస్తువులను స్వాధీనం చేసుకుంటారు. అతనికి చలాన్లు ఇస్తారు. ఇది అక్కడ జరిగే తంతు. ఇవాళ ఎస్పీ వంతొచ్చింది. అతను మూలకు చేరుకోగానే ఓ పోలీస్ అతడిని అడ్డుకున్నాడు. ఏ పాలబ్బాయి, రా, జరిమానా చెల్లించు, లేదంటే పాల డబ్బాలు పడేస్తాం అన్నారు. ఎస్పీ చాలా ప్రశాంతమైన స్వరంతో, మీకు తెలుసా అసలు చలానా దేనికి రాస్తారో? లైసెన్స్ లేకుండా పాలు నమ్మడం, కారుకు సంబంధించిన డాక్యుమెంట్లు లేకపోవడం, కారు పై నెంబర్ ఫేక్ అన్న అనుమానం వచ్చినప్పుడు రాస్తారు అన్నాడు. మేము మాత్రం ఏదైనా రాస్తాం, మీలాంటి వాళ్ల కోసమే మా దగ్గర ఒక లాబుకు లాఠీ ఉన్నాయి అన్నారు పోలీసులు. ఎస్పీ చిరునవ్వు నవ్వాడు. ఆ పోలీసు రెండు పాల డబ్బాలను రోడ్డుపై విసిరకొట్టాడు. ఈసారి పాలు కిందికి ఒలికి ఒక చిన్న పిల్లాడి చెప్పులు తడిసిపోయాయి. దాంతో ఆ చిన్నారి ఏడవడం మొదలుపెట్టింది. అతని తల్లి పరిగెత్తుకుంటూ వచ్చి ఆ పోలీసు వైపు కోపంగా చూసింది. కానీ ఏమీ మాట్లాడలేకపోయింది. ఆమె ఎస్పీ వైపు కూడా చూస్తూనే అంది. ఎస్పీ చిన్నారి తలను తట్టి డబ్బాలో మిగిలిపోయిన పాలను ఇచ్చాడు. ఇంతలో రఘువీర్ సింగ్ మోటార్ సైకిల్పై అక్కడికొచ్చాడు. ఓహ్, మీరు మళ్ళీ వచ్చారా? చెంపదొబ్బి నొప్పి తగ్గిపోయిందా అని అడిగాడు వెటకారంగా. నీ బండారం బయట పెట్టడానికి వచ్చాను అన్నాడు ఎస్పీ. రఘువీర్ సింగ్ నవ్వాడు. ఈ గ్రామం మారదు, ఇక్కడ భయం ఇలాగే ఉంటుంది అన్నాడతను. ఎస్పీ మౌనం వహించారు. ఆ తర్వాత అతను తన జేబులో నుంచి పాత రసీదు తీసి రఘువీర్ చేతిలో పెట్టాడు. ఇదేంటి?
అధికారం లేకుండా మీరు తయారు చేసిన పాల ఇన్వాయిస్ ఇది, ఇకపై రసీదు కాదు అన్నాడు. అది ఎస్పీ ఆఫీసు నుంచి వచ్చిన లెటర్. అది చూసి రఘువీర్ షాక్ అయ్యాడు. ఇంతలో ఒక పోలీసు వచ్చి, మీరెవరు? ఎస్పీ అన్నాడు ఎస్పీ చిరునవ్వు నవ్వి. పాల వ్యాపారి మాత్రమే కాదు, ఇన్నేళ్లుగా అణచివేయబడిన మనుషుల్లో నేను కూడా ఒకడిని అన్నాడు. అక్కడ గలాటాకి జనం గుమిగూడడం ప్రారంభించారు. ఇంతవరకు మౌనంగా ఉన్న ఆ మహిళ, సార్, ఈ పోలీసు ప్రతిరోజు మా దగ్గర డబ్బులు తీసుకుంటాడు. ఓ రోజు నా కూతురిని కూడా బెదిరించాడు. రెండో దుకాణదారుడు ఇలా అన్నాడు, మేము ప్రతి నెలా మామూళ్లు చెల్లించాలి, లేదంటే షాపు మూసేస్తారు. డబ్బులు ఇవ్వనందుకే మా నాన్నను జైల్లో పెట్టారు అని ఓ చిన్నారి కేకలు వేసింది. ఎస్పీ చుట్టూ చూశాడు. రఘువీర్ ఇప్పుడు ఒంటరిగా ఉన్నాడు. ఎస్పీ సాహెబ్ చిరునవ్వు నవ్వి, నిజం బయటకు రావాలి. ఎస్పీ కార్యాలయం గుర్తింపు కార్డు చూసి రఘువీర్కి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఎస్పీ ఆ గ్రామం వాళ్లతో మాట్లాడాడు. ఇప్పుడు ఎవరూ భయంతో మౌనంగా ఉండొద్దు, మాట్లాడండి, మౌనంగా ఉన్నవాడు కూడా దోషే అన్నారు. ఈరోజు మీరు మాట్లాడకపోతే మీ భవిష్యత్ తరాలు కూడా ఇలాగే భయపడుతూ ఉంటాయి అన్నాడు. ఇక మాధవ్ కళ్లలో గర్వం. అతను కూడా గుంపుతో అరిచాడు, ఇప్పుడు మేము భయపడము. ఒక దుకాణదారుడు అన్నాడు, సార్, మేమంతా కలిసి ఉన్నాము, ఇప్పుడు సత్యానికి వ్యతిరేకంగా ఎవరు వెళ్ళినా ఊరుకోము అన్నాడు. అంతలో రఘువీర్ ఆయన అనుచరులపై విచారణకు ఆదేశాలొచ్చాయి. ఇప్పుడు చట్టం తన పని తాను చేస్తోంది, న్యాయం గెలుస్తుంది. అక్కడే రఘువీర్ సింగ్ను అరెస్ట్ చేశారు. జనాలు నిశ్శబ్దంగా చూశారు. ఇక ఊరి గాలి రిలాక్స్గా ఉంది. ఒకే ఒక్క గొంతు కొంచెం ఆలస్యమైనా కానీ నిజాన్ని బయటకు తీసింది. ఇక ఈ ఊరు మారుతుంది అనుకున్నారంతా. ఆ గ్రామం ఐదో రోజు ఉదయం హాయిగా ఊపిరి పీల్చుకుంటోంది. ఎస్పీ కేవలం అధికారి మాత్రమే కాదు, గ్రామాన్ని చైతన్యవంతం చేసిన మనిషి. పాల వ్యాపారి వేషంలో ఆయన నాటిన విత్తనం ఇప్పుడు విప్లవ రూపం దాల్చింది. ఆ గ్రామం ఇప్పుడిప్పుడే మేల్కొంది. కానీ ప్రతి విప్లవం మధ్యలో ఒక లిట్మస్ టెస్ట్ అనేది ఒకటి ఉంటుంది. ఈ పరీక్ష ఇప్పుడు జిల్లా కేంద్రంలోని పోలీస్ సూపరింటెండెంట్ ముందుంది. ఇప్పుడు ప్రభుత్వ స్థాయికి చేరింది. ఒక ఎస్పీ ఇలాంటి వేషధారణలో చర్యలు తీసుకోవడం కొంతమంది అధికారులకు నచ్చలేదు. దీనిపై అంతర్గత విచారణ చేపట్టారు. ఇక్కడ గ్రామంలో ఎస్పీ ఒకరోజు పంచాయతీ నిర్వహించారు. ఆలయ వేదికపై జనం గుమిగూడారు. ఈ గ్రామం ఇకపై ఏ ఇన్స్పెక్టర్ లేదా అధికారి సంకల్పంతో కాకుండా మన ఆలోచనలతో నడవాలి అని తీర్మానించుకున్నారు. గుంపులో ఉన్న ఒక ముసలాయన అన్నాడు, నాయనా, మేమెప్పుడూ భయపడుతూనే ఉన్నాం. మా పూర్వీకులు కూడా ఇవ్వని ధైర్యాన్ని ఈరోజు మీరు మాకిచ్చారు. ఇప్పుడు మాకు పాఠశాలలు, ఆసుపత్రులు కావాలి. మొదట అందరికీ న్యాయం జరగాలని కోరుతున్నాం అన్నాడు. ఎస్పీ ఇలా అన్నారు, ఇకపై గ్రామంలో ప్రతివారం బహిరంగ సమావేశం నిర్వహించి ప్రతి ఒక్కరూ బహిరంగంగా మాట్లాడుకోవాలి.
గ్రామ యువతతో విలేజ్ సెక్యూరిటీని కమిటీని ఏర్పాటు చేయాలని ప్రతిపాదించారు. పంచాయతీ ముగించుకుని తిరిగి ప్రభుత్వ కార్యాలయానికి రాగానే అప్పటికే ఇద్దరు దర్యాప్తు అధికారులు అక్కడున్నారు. మీరు రూల్స్కి అతీతంగా వ్యవహరించారు అని ఆరోపించారు. మీరు అనుమతి లేకుండా మారువేషంలో విచారణ జరిపించారు. దీంతో ఆ శాఖ పరువుకు భంగం వాటిల్లింది అని ఓ అధికారి చెప్పారు. ఎస్పీ అన్నాడు, తెలుసుకో, పేదవాడి పరువు, బిడ్డ పాలు, తల్లి మౌనం ఆ శాఖ గౌరవం కంటే తక్కువ అని ప్రశ్నించారు. అధికారులు ఏమీ మాట్లాడకుండా రిపోర్టుతో వెళ్లిపోయారు. మరోవైపు ఎస్పీపై చర్యలు తీసుకునే అవకాశం ఉందన్న వార్త తెలియగానే గ్రామంలో అందరూ మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. ఈ దేశంలో నిజాలు మాట్లాడే అధికారులపై చర్యలు తీసుకుంటే ఎవరు న్యాయం చేస్తారు ప్రజలన్నారు. మరుసటి రోజు ఉదయం గ్రామంలోని ప్రతి ఇంటి బయట ఒక ఖాళీ కాగితం వేలాడుతూ ఉంది. మాలో ధైర్యాన్ని నింపి పాల వ్యాపారితోనే మేం నిలబడి ఉన్నాం అని రాసి ఉంది. ఎస్పీ ఆ కాగితాలు చూసి చిరునవ్వు నవ్వుకున్నారు. గ్రామంలో ఆరో రోజు ఉదయం వాతావరణం కొంచెం డిఫరెంట్గా ఉంది. ఆ ఊరిలో ఒకప్పుడు భయం మేఘాలు కమ్ముకున్న చోట ఇప్పుడు విశ్వాస కిరణాలు రెపరెపలాడుతున్నాయి. పొద్దున్నే గుడి గంట మోగింది. కానీ ఈరోజు ఎస్పీ గొంతులో ఏదో ప్రత్యేకత ఉంది. కంటికి కనిపించని న్యాయం గంట మోగినట్టు అనిపించింది. ఎస్పీ నిశ్శబ్దంగా గుడికి వెళ్లి దండం పెట్టుకున్నారు. నేడు ఆయన ఎస్పీ మాత్రమే కాదు, ఏళ్ల తరబడి అణచివేతకు గురైన గ్రామంలో మార్పుకు కారణమైన వ్యక్తి. రఘువీర్ మీద ఆరోపణలొచ్చేసరికి అతనితో లింకులున్న జిల్లా స్థాయిలో కొందరు రాజకీయ నాయకులు ఇప్పుడు భయపడుతున్నారు. రఘువీర్ అరెస్టు తర్వాత పలు రహస్యాలు బయటపడ్డాయి. లావాదేవీ పత్రాలు, రికవరీ రిజిస్టర్ అన్నీ బయటకొస్తున్నాయి. ఎస్పీ ఈరోజు గ్రామం మొత్తాన్ని మార్చేశారు. ఆలయం వెలుపల ఒక పెద్ద ఇత్తడి గంటను ఏర్పాటు చేశాడు. అది మోగించి వారు వారి అభిప్రాయం చెప్పాలన్నారు. ఆ గంట ఇప్పుడు ఆ గ్రామ గొంతుకగా మారింది. ఆ మధ్యాహ్నం సన్నగా ఉన్న ఒక అందగత్తె వచ్చి బెల్ మోగించింది. ఎస్పీ స్వయంగా ముందుకొచ్చారు. ఏమైందో ఏమో, నా పొలంలో నీళ్లు ఆగిపోయాయి సార్. ఇప్పుడు ఆ భూమి తనది, మాట్లాడొద్దని అమ్మ చెబుతుంది, లేకపోతే ఊరి నుంచి వెలేస్తామని భయపెడుతున్నారు అని చెప్పింది. ఎస్పీ అక్కడ పంచాయతీ ఏర్పాటు చేసి ఆ పొలం డాక్యుమెంట్లు బయటకు తీశారు. గౌరి తండ్రి మరణానంతరం ఆమె మేనమామ భూపత్రాలను తారుమారు చేశారు. ఈ విషయాన్ని వెంటనే తహసీల్దార్కు చెప్పారు. గ్రామస్తులు చప్పట్లు కొట్టారు. అలా ఆమె సమస్యను సాల్వ్ చేశారు. ఇది కేవలం గంట మాత్రమే కాదని, ఇది న్యాయం యొక్క గొంతుక అని ఎస్పీ అన్నారు. ఆ రోజు సాయంత్రం మరోసారి బెల్ మోగింది. ఒక ముసలాయన వచ్చాడు. కొడుకు తనను ఇంటి నుంచి గెంటేశాడని, తనకు గౌరవం లేకుండా చేశాడన్నారు. ఎస్పీ గ్రామంలోని యువకులను పిలిపించి వారిని గౌరవించాల్సిన బాధ్యత మీపై ఉందని చెప్పడంతో ఆ ముసలాయన్ని చూసుకునే బాధ్యత ఆ యువకులు తీసుకున్నారు. ఆ రాత్రి ఎస్పీ తన కారులో వెళుతుండగా ఆలయం గంట దగ్గర ముగ్గురు పిల్లలు నిలబడి కనిపించారు. అతను నవ్వాడు. అందులో ఒకడు, ఇప్పుడు మోగించము సార్, ఇప్పుడు భయం వేయడం లేదు అన్నాడు. ఎస్పీ కారు ఆపి వాళ్ల దగ్గరకొచ్చాడు.
భయపడకపోవడమే నిజమైన విజయం అన్నాడు. గ్రామగంట ఇప్పుడు అన్యాయానికి వ్యతిరేకంగా మాత్రమే కాకుండా విశ్వాసానికి చిహ్నంగా మారింది. ఈ విషయం ఇప్పుడు అందరికీ అర్థమైంది. ఉదయపు సూర్యుడు గ్రామ వీధుల్లో ప్రకాశిస్తున్నాడు. కానీ ఆ వెలుగుల మధ్య కొంత అనిశ్చితి కూడా ఉంది. అది ఎస్పీకి తెలుసు. ఇప్పుడు వారి పోరాటం గ్రామానికే పరిమితం కాలేదు. వారి అడుగులు ఉన్నతాధికారుల దృష్టికి వెళ్ళాయి. అవినీతి ఉచ్చులో చిక్కుకున్న కొందరు తమ విప్లవాన్ని అణచివేసేందుకు ప్రయత్నిస్తున్నారు. గ్రామంలో కూడా మార్పు వచ్చింది. ప్రజలు ఇప్పుడు స్వేచ్ఛగా మాట్లాడుతున్నారు. స్వేచ్ఛ ఉన్న చోట ప్రమాదం కూడా ఉంటుంది. ఇప్పుడు మరో ప్రమాదం కూడా ముంచుకొస్తోంది. కొన్ని రహస్యాలు తెలుసుకున్న రఘువీర్ టీంలో ఒకరు అదృశ్యమయ్యారు. గ్రామంలోని పిల్లలు కూడా భయంతో బయటకు రావడం లేదు. ఇది మౌనానికి సమయం కాదని, ధైర్యానికి సమయమని ఎస్పీ అనుకున్నారు. గ్రామ భద్రతా కమిటీని బలోపేతం చేయాలని నిర్ణయించారు. గ్రామాన్ని కాపాడుకునేలా యువతను సంఘటితం చేశారు. ఒకరోజు సాయంత్రం ఎస్పీ చౌపాల్ గ్రామంలో కూర్చుని ఉండగా అకస్మాత్తుగా కొందరు ప్రభుత్వ అధికారులు గ్రామానికి చేరుకున్నారు. వారి అరుపులు విని వాతావరణం గంభీరంగా మారింది. ఎస్పీ చర్యలను అధికారులు అధికారికంగా మందలించి అనుమతి లేకుండా ఇలాంటి వేషాలు వేయడం చట్టవిరుద్ధమని హెచ్చరించారు. ఎస్పీ గట్టిగా ఊపిరి పీల్చుకుని అన్నాడు, మనం పేదల గొంతుకగా ఉండడం చట్టవిరుద్ధమా? నిజాలు బయటపెట్టడం నేరమా అన్నాడు. ఆయన అధికారుల ముందు కూడా ఆయన ధైర్యం వీడలేదు. దోపిడీ, అవినీతికి సంబంధించిన అన్ని ఆధారాలతో ఉన్న ఒక రిపోర్ట్ను వాళ్లకు సమర్పించారు. గ్రామ ప్రజలు కూడా ఆ ఎస్పీకి సహకరించారు. ప్రభుత్వ కార్యాలయాల ఎదుట బైఠాయించారు. జస్టిస్ నీడ్స్ నాయిస్ అనేది ఆయన నినాదం. ఆయన వాయిస్కు మద్దతుగా కొందరు రాగా కొందరు ప్రత్యర్థులు కూడా పెరిగారు. కానీ సత్య మార్గం అంత సులువు కాదని ఎస్పీకి బాగా తెలుసు. కానీ అతని హృదయం ఆశతో నిండిపోయింది. తనలో తాను చెప్పుకున్నాడు, తెలుసా, ఈ పోరాటం కేవలం గ్రామం కోసమే కాదు, మొత్తం వ్యవస్థ కోసం. కానీ సత్యం యొక్క స్వరం ఆ ప్రపంచం మొత్తానికి వినబడే వరకు నేనాపను. సత్యాన్ని ఎదుర్కోవడం ఎప్పుడూ సులభం కాదు అనుకున్నాడు. కానీ ఈ ముఖం ఒక వ్యక్తిని బలంగా చేస్తుంది. ఎస్పీ రాసిన ఈ విప్లవ కథ కేవలం ఒక పల్లెటూరికి సంబంధించింది మాత్రమే కాదు, బదులుగా అన్యాయానికి వ్యతిరేకంగా నిలబడే ప్రతి హృదయం యొక్క కథ ఇది. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ మంచి కంటెంట్ సృష్టించడానికి మాకు స్ఫూర్తినిస్తుంది.